నమస్తే, welcome to burning topic. పదేళ్ల పాటు పవర్లో ఉండి సడన్ గా అపోజిషన్ కుర్చీలకు పరిమితమైంది బీఆర్ఎస్. ఓటమి తర్వాత పార్టీ కుంగిపోయిందా? లీడర్ల రాజీనామాలు నైతిక స్థైర్యాన్ని దెబ్బతీశాయా? కవిత అరెస్ట్, ఫోన్ ట్యాపింగ్ ఇటువంటి సెట్ బ్యాక్స్తో అధిష్టానం ఆలోచన తీరు ఎలా ఉంది? అన్ని ప్రశ్నలకు సమాధానం రాబట్టింది T V nine cross fire. Election టైంలో స్టేట్ వైడ్ సెన్సేషన్ గా మారిన కేటీఆర్ కామెంట్లు, కౌంటర్లని చూద్దాం ఇవాల్టి బర్నింగ్ టాపిక్ లో. National election corridor T V nine Telugu రాజకీయాల్లో తన సంచలనాల పరంపర కొనసాగిస్తోంది. Popular one to one talk show cross fire తాజా ఎపిసోడ్ తెలంగాణ దంగల్నే కాదు, టోటల్ తెలుగు నేలను షేక్ చేసింది. డయాస్ పై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేల్చిన డైనమేట్లు మూడు పార్టీల్ని కుదిపేశాయి. Phone tapping, B team politics, Delhi liquor files, Andhra sentiment ఒక్కటేమిటి అన్ని టాపిక్స్ మీద తనదైన క్లారిటీ ఇచ్చారు కేటీఆర్. ఓటమి తర్వాత డిఫెన్స్ లో పడ్డారన్న ఆరోపణల్ని తిప్పికొట్టారు. పూర్తిగా ఎవిడెన్స్ గేమ్ ఆడారు. T V nine managing editor Rajinikanth questionnaire, B R S working president K T R answering. తెల్లారేసరికల్లా rival పార్టీల నుంచి రివర్స్ అటాకింగ్. టోటల్ గా full to full mass masala political war షురు అయింది.
లై డిటెక్టర్ పరీక్షకు సిద్ధమేనా?
మీరు ఎక్కడికి రమ్మంటే, ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాను. నాకు ఏ ట్యాపింగ్తో ఏ ప్రమేయము లేదు.
ఫోన్ ట్యాపింగ్లో రివర్స్ గేర్,
నువ్వు పొంగులేటి ఫోన్ ట్యాప్ చేస్తున్నావు, నువ్వు బట్టి ఫోన్ ట్యాప్ చేస్తున్నావు, నువ్వు ఉత్తమ్ ఫోన్ ట్యాప్ చేస్తున్నావు, నేను ఆరోపణ చేస్తున్నా, రమ్మనండి.
ఆల్ టైమ్ చీటర్ ఆయనేనా?
కేసీఆర్ గారిని చాలామంది మోసం చేశారు ఈ ఇరవై నాలుగేళ్లలో, కానీ నాకు తెలిసినంత వరకు కడియం శ్రీహరి గారు చేసిన మోసం అయితే ఎవరు చేయలేదు.
హలో రెడ్డి బ్రదర్స్, రెడీయేనా?
రమ్మనండి, రేవంత్ని రమ్మనండి, కిషన్ రెడ్డిని రమ్మనండి, ఇద్దరు బ్రదర్సే కదా, రమ్మనండి, చూద్దాం ఎవరు నీ నీతివంతులో ఎవరు నిజాయితీ పరులో.
మల్కాజ్గిరిలో నువ్వా నేనా సై.
అక్కడో ఇక్కడ ఎందుకు, నీ సీట్లో తెలుసుకుందాం కదా, నీ సీటే కదా మల్కాజ్గిరి, దా తెలుసుకుందాం అని అడిగాను. దానికి మేమేమే బెబ్బెబ్బే ఇప్పటిదాకా సమాధానం లేదు.
యాక్షన్ ఇక్కడ, రియాక్షన్ ఎక్కడా? కమాన్ my boys అంటూ టీవీ నైన్ క్రాస్ ఫైర్ వేదికగా డైనమేట్లు పేల్చారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. అవే ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో తాజా ప్రకంపనలు. అసెంబ్లీ ఎన్నికలు వెల్లడయ్యాక for the first time media డిబేట్లో పాల్గొన్న కేటీఆర్ వర్తమాన రాజకీయ అంశాలపై షార్ప్ షూటర్లా స్పందించారు.
సూటిగా, స్పైసీగా, సెటైరికల్గా ఆయనేసిన బౌన్సర్లకు అవతలి పార్టీలు బౌల్డ్ అయ్యాయా లేక రివర్స్లో బౌలింగ్ మొదలుపెట్టాయా?
సామాన్యులకు స్థానం లేదా కేటీఆర్?
ఇంత అహంకారమా? కండకారం తలకాయకెక్కింది, ఏం మాట్లాడాలో అర్థమవుతలేదు. పోయింది అధికారం పోయింది, డిప్రెషన్లో ఉన్నారు, ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు.
ఉట్టిగా ఆరోపణలు చేసి బట్టగాల్చి ముఖం మీద వేస్తే కాదు, వాళ్ళ మీద కాల్చిన వాళ్ళ మీద ఉన్న ఆరోపణలు ముందు ముందు అవి కడుక్కోమని చెప్పండి.
కేటీఆర్ గారు మీరు ఎన్ని రకాలుగా మాట్లాడి ఆరోపణ చేసినా మీకు తప్పకుండా రేపు జైలు శిక్ష పడక తప్పదు.
ఈ కల్వకుంట్లలో వాళ్ళని బాగా ఊహించుకుంటారండి వాళ్ళకి వాళ్ళు. కవిత అన్నది స్మాల్, వెరీ స్మాల్ థింగ్.
గత ప్రభుత్వంలో ఫోన్ ట్యాపింగ్ జరిగిందనేది ఇప్పటి వరకు తెలంగాణలో రీసౌండ్ ఇస్తోన్న తీవ్రమైన ఎలిగేషన్. కేసులు, దర్యాప్తులు, అరెస్టులు కూడా జెట్ స్పీడ్తో జరుగుతున్నాయి. కానీ ప్రస్తుత ప్రభుత్వంలో కూడా ఫోన్ ట్యాపింగ్ జరుగుతోందా? ఎవరి ఫోన్లు ఎవరు ట్యాప్ చేస్తున్నారు?
రేవంత్ రెడ్డి గారు ఈరోజు తన మంత్రి భట్టి విక్రమార్క గారి ఫోను ట్యాప్ చేస్తున్నారా లేదా? పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఫోన్ ట్యాప్ చేస్తున్నారా లేదా? తన మంత్రివర్గంలోని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఫోన్ ట్యాప్ చేస్తున్నారా లేదా? చేయట్లేదు, ప్రతిపక్షాల ఫోన్లు కూడా నేను ట్యాప్ చేయట్లేదు అని లై డిటెక్టర్ పరీక్ష తీసుకునే ధైర్యం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉందా? నేను అంటున్నా ఈరోజు నువ్వు పొంగులేటి ఫోన్ ట్యాప్ చేస్తున్నావు, నువ్వు బట్టి ఫోన్ ట్యాప్ చేస్తున్నావు, నువ్వు ఉత్తమ్ ఫోన్ ట్యాప్ చేస్తున్నావు, నేను ఆరోపణ చేస్తున్నా, రమ్మనండి.
మీరే మాట్లాడారు, ఇద్దరు ముగ్గురు లఫంగాలే చేస్తే తప్పేంది అని. ఇలా లఫంగాలే కాదు, ఆఖరికి కొంతమంది వ్యాపారస్తులను బెదిరించి షేర్లు కూడా లక్షలై వందల రూపాయలు కొనుక్కున్నటువంటి పరిస్థితిని బయటపడతా ఉంటుంటే దాని మీద జవాబు చెప్పకుండా మళ్ళీ ఉల్టా మీ మంత్రులే ఆరోపణ చేస్తున్నారు అనేటువంటి, మీ మంత్రులే ట్యాపింగ్ అవుతున్నాయని చెప్పడం అంటే అది ఆ ఆరోపణను జవాబు చెప్పలేని పరిస్థితి.
ఫోన్ ట్యాపింగ్తో నాకు సంబంధమే లేదు, లై డిటెక్టర్ టెస్టుకు రెడీ అని కేటీఆర్ అంటే బోనస్గా డ్రగ్స్ టెస్టుకు రమ్మనేది కాంగ్రెస్ ఓళ్ల టీజింగ్.
చిత్తశుద్ధితో నిజాయితీగా రాష్ట్ర ప్రజల ముందు నేను ఇవాళ ఒక పరీక్షకు రెడీ. మీరు లై డిటెక్టర్ పరీక్ష ఓపెన్గా లైవ్ టీవీలో పెట్టండి. లై డిటెక్టర్ పరీక్ష అనేది వాళ్ళ ప్రపంచవ్యాప్తంగా డెఫినెట్గా ఆమోదించబడ్డ ఒక ప్రక్రియ. ఓని లై డిటెక్టర్ వద్దు, అది కూడా వద్దు అనుకుంటే నార్కో అనాలిసిస్ పరీక్ష కూడా ఇంకోటి ఉంటుంది. కేటీఆర్ చేశాడా అన్నారు కదా, నా మా మీద ఆరోపణలు చేస్తున్నారు కదా, నాకు ఏ ట్యాపింగ్తో ఏ ప్రమేయము లేదు అని నేను స్పష్టంగా వచ్చి లై డిటెక్టర్ పరీక్ష కూర్చుంటాను.
చాలా స్పష్టంగా నిజంగా నీకు చిత్తశుద్ధి, డ్రగ్స్ టెస్ట్ పైన నువ్వు నిజంగా టెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉంటే అనేక సందర్భాల్లో మేము ఆ టెస్ట్లకి రమ్మని చెప్పి చెప్పినాము. ఇప్పుడు కూడా నీ సిద్ధంగా ఉంటే నీ బ్లడ్ శాంపిల్స్ తీసుకొని నువ్వు టెస్ట్లకి రాని రా అని చెప్పి సవాల్ విసురుతున్నాము.
ఈడీ కానీ, సిబిఐ కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కానీ, ఇంటెలిజెన్స్ కానీ వాళ్ళు చేసుకున్నారు. అట్లనే బీఆర్ఎస్ వాళ్ళు కూడా చూసారు, ఫోన్ ట్యాపింగ్ చేసి ఒక మంత్రి మంత్రి భార్య ఉపన్యాసం అది కూడా వింటున్నారు వాళ్ళు.
ఆ పోలీసు వాళ్ళు. ఈ గవర్నమెంట్ అయ్యా?
ఇలా స్వయంగా తనే ఒప్పుకున్నారు, మా హయాములో మేము ఫోన్ ట్యాపింగ్ చేసినాము, కొంతమంది ఫోన్ ట్యాపింగ్ చేసినాము, మా ఫోనే నా ఫోనే ఫోన్ ట్యాపింగ్ అని చెప్పిండు మనిషి. మరి ఆ ఫోన్ ట్యాపింగ్ అయినప్పుడు రెండు వేల ఇరవై రెండులో ఆ పెద్ద మనిషి కంప్లైంట్ చేయలేదంటే ఫోన్ ట్యాపింగ్ జరుగుతుందని నాకు తెలిసే.
రేవంత్ రెడ్డి మళ్లీ జంప్ అవుతారా? కాషాయ కండువా కప్పుకుంటారా? సీఎం కుర్చీని అలంకరించి నాలుగు నెలలైనా కాకముందే ఆయన రాజకీయ శీలాన్ని పరీక్షించే ఆరోపణది.
పదిహేను సార్లు చెప్పాను ఇప్పటికీ, పార్టీ మారుతాడు, ఈయన జంపు కొడతాడు. ఒకసారి చెప్పమనండి కాదని. నేను కాంగ్రెస్లోనే జీవితకాలం ఉంటాను, అందులోనే సస్తానని చెప్పమనండి. కాంగ్రెస్ జెండా కప్పుకొని చస్తానని చెప్పమనండి. నేనేమన్నా, ఆయన ఎన్ని పార్టీలు మారాడండి ఇప్పటికీ? ముందు బీజేపీ, తర్వాత టీఆర్ఎస్, తర్వాత టీడీపీ, తర్వాత కాంగ్రెస్, లాస్ట్కు సొంత గుడికి వెళ్ళిపోతాడు. ఏముంది అందులో? కామ అందులో కామన్ సెన్స్.
ఏ కేసులు ఉన్నా ఏదున్నా దాన్ని ఎదుర్కొని కాంగ్రెస్ పార్టీలో తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ విధి విధానాలకి రేవంత్ రెడ్డి గారు కట్టుబడి ఉంటారు. వెళ్ళేదే ఉంటే రేవంత్ రెడ్డి గారు పోయేది ఉంటే వారు ఎంపీగా ఉన్నప్పుడు అదే రోజు పోయి వారు ఏదైతే కేంద్ర మంత్రి అవుతుండే అవన్నీ కాదని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీలు ఏదైతే కాంగ్రెస్ పార్టీ అపోజిషన్ ఉన్నప్పుడు వారు పార్టీలో చేరారు. అది కాంగ్రెస్ పార్టీ విధి.
కాంగ్రెస్ పార్టీ రాజకీయ జన్మనిచ్చి అలా ముఖ్యమంత్రిని చేసింది. రేవంత్ రెడ్డి గారి జీవితం ఉన్నంత వరకు కాంగ్రెస్ పార్టీని వీడడు అనే నాకు విశ్వాసం.
దమ్ముంటే ఒక్క సీటు గెలిచి చూపించు అన్న రేవంత్ సవాల్ని సీరియస్గా టేకప్ చేశారు కేటీఆర్. రిటర్న్లో అంతకు మించి డబుల్ డోస్తో మరో సవాల్ విసిరారు. కాంగ్రెస్ నుంచి కౌంటర్లు అదే రేంజ్లో పడ్డాయి.
ఒక్క సీటు గెలవరు అన్నాడు బీఆర్ఎస్ వాళ్ళు, ఒక్క సీటు గెలవరు అన్నాడు. నేను అన్నాను పదిహేడు సీట్లలో ఒక్క సీటు గెలవరు అంటున్నావు కదా, అక్కడో ఇక్కడ ఎందుకు నీ సీట్లో తెలుసుకుందాం కదా, నీ సీటే కదా మల్కాజ్గిరి, దా తెలుసుకుందాం అని అడిగాను. దానికి మేమేమే బెబ్బెబ్బే ఇప్పటిదాకా సమాధానం లేదు. ఒకటి. రెండోది, అలవి కానిది ఏముంది ఇందులో? ఆయన నిన్న మొన్నటి దాకా మాతో పాటు ఎమ్మెల్యే, ఇప్పుడు కూడా ఎమ్మెల్యేనే, ఏముంది అందులో? ఆయన ఒక మాట అన్నాడు, ఈ వంద రోజుల పాలన మీద రెఫరెండం అన్నాడు. అంతకంటే గొప్ప అవకాశం ఏముంటుంది? నీకు ఎందుకు ధైర్యం లేదు? రా, పదిహేడు సీట్లలో పోరాడి మల్ల యుద్ధాలు చేసేది ఎందుకు? ఒక సీట్లో తెలుసుకుందాం రా. నేను రెడీ, ఈ రోజు కూడా రెడీ. పద్దెనిమిది నుంచి నామినేషన్లు, రమ్మనండి, కొట్లాడదాం.
ఈ నియంతృత్వ పరిపాలనను చెక్ పెట్టి ప్రజలు ప్రజాపాలన అవకాశం ఇచ్చిన తర్వాత ఫ్రస్ట్రేషన్లో మతి కోల్పోయి మాట్లాడుతున్న మాటలు కానీ మేము చూస్తున్నాం. ఇంకా పొగరు తగ్గలేదు వాళ్ళకు, పొగరు మాటలు మానుకోవాలి. రేవంత్ రెడ్డి గారు ఒక రైతు బిడ్డగా తనకు తాను కష్టపడుతూ తన కాళ్ళ మీద నిలబడుతూ ప్రజా ఆందోళన చేస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీని అధికారులు తీసుకురావడానికి ప్రధాన కారకుడైనటువంటి ఆయనే ఆ ఈ విధమైనటువంటి కార్యక్రమం చేస్తారని చెప్పండి. ఇది ఇది వాళ్ళ వద్ద ఓర్వలేక చేస్తున్నటువంటి మసిపూసి మాడిగేసేటువంటి అంశంగా చూడాలి.
ఇటీవలే పార్టీ మారి కాంగ్రెస్లో ఎంపీగా పోటీకి దిగిన దానం నాగేందర్ని ఏకంగా కబ్జాకోరు అనేశారు కేటీఆర్. నిరూపిస్తే రాజీనామాకు సిద్ధమనేది దానమిచ్చిన కౌంటర్.
మీరు వెళ్ళి ఇప్పుడు కావాలంటే ఒక కెమెరాని పంపించండి. నాగేందర్ గారు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నన్ని రోజులు వెనకాల ఒక నాలా కబ్జా పెట్టాలని ట్రై చేశాడు ఆయన ఇంటి వెనకాల, మేము కానీ లేదు.
ఇప్పుడు వెళ్ళి అక్కడ మీరు చూడండి, మొన్నటిదాకా బోర్డ్స్ ఉన్నాయి, బ్లూ బోర్డులు, మా ప్రభుత్వం ఉన్న నాళ్ళు ఉన్నాయి, this is government land అని. ఇప్పుడు అదే బోర్డును మాయం చేశారు, వెనకాల మొత్తం ఆయన కలుపుకున్నారు. నాలా కబ్జా పెట్టిన నాగేంద్ర గారు కూడా మాట్లాడితే దాన్ని మీరేదో పెద్ద సత్యహరిశ్చంద్రుడు కజిన్ బ్రదర్ అన్నట్టు మీరు మాట్లాడితే ఏం చెప్పాలి నేను ఆయన గురించి?
అదే నాలా ఇచ్చారు.
పార్టీ మారే వాళ్ళు ఏదో కారణం వెతుక్కుంటారు, ఎత్తుక్కొని ఎందెందో చెప్తా ఉంటారు, దాన్ని అన్ని నిజాలని మీరు అనుకుంటే
కేటీఆర్ లాంటి పెద్ద మన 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 వ్యక్తి, మొత్తం పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి ముందు సమాచారం తీసుకోవాలి. వేగ్గా స్పీ సీపింగ్ సీపింగ్ రిమార్క్స్ చేస్తే ఆయనకున్న క్రెడిబిలిటీ పోతుంది, నాదేం పోదు. ఆయన ఆలోచించుకోవాలి. ఈరోజు వాళ్ళ మీద ఎన్నో ఆరోపణలు వస్తున్నాయి. ఈరోజు ట్వంటీ టూ ఏ కింద ఉన్నటువంటి స్థలాలు రక మన రిజిస్టర్ చేసుకురని చెప్పి, పుప్పాలగూడలో వందల ఎకరాలు తీసుకురని చెప్పి, శంకర్ హిల్స్లో మూడు వందల ఎకరాలు తీసుకురని చెప్పి అంటున్నారు. దానికి కూడా నేను నా దగ్గర చాలా సమాచారం ఉంటుంది. నేను హైదరాబాద్లో పుట్టి పెరిగినని, వాళ్ళు బతకనీకి వచ్చిన వాళ్ళు బతకనీకి వచ్చిన వాళ్ళ దగ్గర సమాచారం తక్కువ. నేను ఇప్పుడు కూడా ఛాలెంజ్ చేస్తున్నా, ఒకవేళ ఇది నేను కబ్జా కానీ ఏమైనా చూసినట్టుంటే నేను రిజైన్ చేసేస్తా. ఉట్టిగా ఆరోపణలు చేసి బట్ట కాల్చి మొఖం మీద వేస్తే కాదు, వాళ్ళ మీద కాల్చిన వాళ్ళ మీద ఉన్న ఆరోపణలు ముందు ముందు అవి కడుక్కోమని చెప్పండి, నాకు సంబంధం లేదు.
బీజేపీతో చేసుకున్న సీక్రెట్ డీల్ కోసమే కొన్ని ఎంపీ సీట్లలో డమ్మీ క్యాండిడేట్లను పెట్టిందని కాంగ్రెస్ ని కార్నర్ చేశారు కేటీఆర్. అందులో నిజమెంత?
అక్కడో డమ్మీ ఇక్కడో డమ్మీ అయిపోయారు ఇద్దరు ఈరోజు, అది పరిస్థితి. ఎందుకంటే అక్కడ బీజేపీకి అడ్వాంటేజ్ రావాలని. దాంతోపాటు ఆదిలాబాద్లో ఆదిలాబాద్లో మీరు చూడండి ఏం జరుగుతుంది, నిజామాబాద్లో ఎక్కడ చూస్తే అక్కడ ఇవాళ రేవంత్ రెడ్డి గారి వ్యవహారం ఎట్లుందంటే, రేపు ఎట్లాగో నేను బీజేపీలో పోతాను కదా, ఇక్కడ నలుగురు ఐదుగురు ఎంపీలను గెలిపించుకోవాలన్న తాపత్రయం కనబడుతుంది నాకైతే. ఎందుకంటే ఆయన పెట్టిన అభ్యర్థులు కానీ, ఆయన నిలుపుతున్న వాళ్ళు కానీ, డమ్మీ అభ్యర్థులు కానీ మీరు గమనిస్తే అచ్చంగా ఇద్దరు కిషన్ రెడ్డి గారు ఆయన మాట్లాడుకొని అండర్స్టాండింగ్లో పెట్టినట్టు కనబడుతుంది తప్ప వేరేది కాదు.
కూడా ఒక సామాన్యురాలుగానే వచ్చిన, ఇవాళ అందరం కూడా సామాన్యులుగానే వచ్చిన, అంటే సామాన్యులకు స్థానం లేదా? KTR Adilabad candidate dummy candidate ఎట్లయితుంది? ఆమెకు పోరాటాల నేపథ్యం ఉంది, ప్రజలకు ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ నిలబడే నేపథ్యం, ఆర్థికంగా డబ్బు లేకపోవచ్చు, కుటుంబ నేపథ్యం మీ లెక్క తండ్రులు తా తాతలు సంపాదించిన ఆస్తులు కావచ్చు, అధికారం కావచ్చు, ఇతర త్యాగాల మీద వచ్చినటువంటి పదవులు మాకు లేకపోవచ్చు, కానీ ప్రజల కోసం కొట్లాడే గుండె ధైర్యం ఉంది, ప్రజల హక్కుల కోసం ప్రశ్నించే దమ్ము మాకుంది. కానీ దమ్మున్న బిడ్డను పట్టుకొని ఇలా డమ్మీ అనడం అంటే ఇంతకంటే దుర్మార్గం ఏం లేదు.
పోయే వాళ్లందరూ ఏదో సాకు చూసుకుని పోతున్నారు తప్ప తమ పార్టీలో ఎవ్వరికీ గౌరవ మర్యాదల్లో తక్కువ చేయలేదంటారు కేటీఆర్. సీనియర్ నేత కేకే మాత్రం బీఆర్ఎస్ ట్రీట్మెంట్ను తప్పుపడుతున్నారు.
రెస్పెక్టు రికగ్నిషన్కి సెక్రటరీ జనరల్ పోస్ట్ కంటే, మూడుసార్లు రాజ్యసభ కంటే, మేయర్ హైదరాబాద్ లాంటి మహానగరానికి మేయర్ పదవి కంటే, అదేవిధంగా ఒక కార్పొరేషన్ అత్యున్నతమైన కార్పొరేషన్ చైర్మన్గా కంటే ఇంకేం రెస్పెక్ట్ కావాలి?
ఆమెకి వీళ్ళు చేసింది ఏమి లేదు. నా కొడుకు గురించి వస్తున్నాం. నా కొడుకు is the one person who has forced me to come into T R S. నేను కాంగ్రెస్లో స్ట్రాంగ్గా ఉన్నా, సిడబ్ల్యూసీలో ఉన్నా, బయటికి వెళ్ళినా, రిజైన్ చేసినా, ఉండకపోయినా నా రెస్పెక్ట్ సోనియా గాంధీ దగ్గర అంతే ఉంది. ఉత్తగా కావాలంటే చైర్మన్లు వేస్తారు, ఇవన్నీ కాదు. కాబట్టి he expected he will become an M L C, which he could not get. Ten times K C R told me that is giving him already. ఇవన్నందుకు నేను ఎప్పుడు బాధపడలేదు, ఇప్పటికీ నేను బాధపడతాం లేదు. కానీ బాధ అనేది లోపల ఉంటుంది.
రూలింగ్ పార్టీ టార్గెట్గా దునుమాడేసిన కేటీఆర్ని అదే రేంజ్లో ఢీకొట్టారు హస్తం లీడర్లు. ఇలా ప్రతి పొలిటికల్ సర్కిల్లోనూ కాకరేపింది T V nine cross fire K T R episode.
తెలంగాణలో అధికార పార్టీతో పాటు కేంద్రంలో రూలింగ్ పార్టీ బీజేపీని కూడా ట్యాకిల్ చేయాల్సిన పరిస్థితి బీఆర్ఎస్ది. మోదీ హవాని ఎదుర్కోవడానికి కేటీఆర్ దగ్గరుండే షార్ట్ కట్ ఏంటి? కవిత అరెస్ట్ విషయంలో ఎలా ముందుకు వెళ్ళాలి? పార్లమెంట్ ఎన్నికల్లో కమలం పార్టీ దూకుడిని ఎలా నిలువరించాలి? ఇలా అనేక అంశాలపై కేటీఆర్ మన్ కీ బాత్ ని ఆవిష్కరించింది T V nine cross fire. K T R ఇచ్చిన బౌన్సర్లకు బీజేపీ నుంచి కౌంటర్లు అదే రేంజ్లో పడ్డాయి.
సామాన్యులకు స్థానం లేదా కేటీఆర్?
ఇంత అహంకారమా? కండకారం తలకాయకి ఎక్కింది, ఏం మాట్లాడినా అర్థమవుతలేదు. పోయింది అధికారం పోయింది, డిప్రెషన్లు ఉన్నారు, ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు.
ఉట్టిగా ఆరోపణలు చేసి బట్టగాల్చి ముఖం మీద వేస్తే కాదు, వాళ్ళ మీద కాల్చిన వాళ్ళ మీద ఉన్న ఆరోపణలు ముందు ముందు అవి కడుక్కోమని చెప్పండి.
కేటీఆర్ గారు మీరు ఎన్ని రకాలుగా మాట్లాడి ఆరోపణ చేసినా మీకు తప్పకుండా రేపు జైలు శిక్ష పడక తప్పదు.
ఈ కల్వకుంట్లలో వాళ్ళని బాగా ఊహించుకుంటారండి వాళ్ళకి వాళ్ళు. కవిత అన్నది small, very small thing.
Phone tapping అనేది ఒక భ్రమ అని కేటీఆర్ అంటే ఫోన్ ట్యాపింగ్ జరిగిన మాట వాస్తవమే, బాధితుల్లో మేము ఉన్నామంటోంది బీజేపీ. ఇందులో కాంగ్రెస్, బీఆర్ఎస్ తోడు దొంగలే అనేది కమలం పార్టీ ఆరోపణ.
ఈరోజు ఫోన్ ట్యాపింగ్ అని ఇంకో డ్రామా. నేను అడుగుతా ఉన్నా, ఒక్క అధికారిక ప్రెస్ రిలీజ్ వచ్చిందండి మీకు ఇప్పటివరకు ఈ ఫోన్లు ట్యాపింగ్ల మీద? ఒక్కటి రాదు. ఏమొస్తుంది? ఫలానా వారి ఫోటోని మా ఫోన్ ఇంకెవరో ఫోటో తీసి మీకు పంపుతారు. ఎట్లా వస్తున్నాయి బయటికి ఇవన్నీ? అంటే ఉద్దేశపూర్వకంగా చేసేది. అయినా తప్పు, నేనేం అది కూడా తప్పు పట్టట్లేదు. నేనేం తప్పు పడుతున్నానంటే, నిజంగా తప్పు జరిగితే, ఎవరైనా తప్పు చేసి ఉంటే ఈ విషయంలో ముమ్మాటికి ఆధారాలు బయట పెట్టండి, కోర్టు ముందు పెట్టండి, జైల్లో తోయండి, ఏ శిక్ష చట్టబద్ధంగా చేయండి. ఎవరో
అంత ట్రైన్డ్ అంటారు, శిక్షణ పొందినటువంటి నిపుణులు ఈ కేసీఆర్ కుటుంబం. అయ్యేది మాట్లాడితే బిడ్డదే మారుతుంది, డైలాగ్ సేమ్ డైలాగ్స్, బిడ్డదే మాడితే కొడుకు అదే మాడతారు. భార్యాభర్తల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేసి సిగ్గు లేదా అని చెప్పి బీఆర్ఎస్ వాళ్ళు తిట్టారు. తిట్టినప్పుడు ఎవరు చేసినా మీకు తెలుసు కదా, తెలిసినప్పుడు ఏం చేయాలి? అరెస్ట్ చేయాలి, క్రిమినల్ కేసు తీసి లోపల నూకాలి. మా ప్రభుత్వం ఏర్పడదు అంటే ఇప్పటికి లోపల నూకుతాం మేము, గ్యారంటీ నూకుతాం మేము. ఈ రాచమర్యాలు ఇచ్చి పిలుస్తాం మేము, బొట్టు పెట్టి రా అంటే వస్తారు వాళ్ళు, తీసి లోపల నూకితే పోతారు వాళ్ళు.
భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి భవిష్యత్తును దెబ్బతీయడం కోసము, భారతీయ జనతా పార్టీ నాయకులను బె బెదిరించడం కోసము ఈ ఫోన్ ట్యాపింగ్ కూడా విస్తృతంగా కేసీఆర్ ప్రభుత్వం ఉపయోగించుకుంది. ఇందులో మరి ఉప ఎన్నికల్లో మాత్రము పూర్తిగా పోలీస్ జీపుల్లోనే కేసీఆర్ ఆదేశాలతో డబ్బులు పంపించి ఓటర్లకు పంపిణీ చేసినట్టు కూడా అధికారులు ఒప్పుకున్నారు.
కేటీఆర్ గారికి బహుశా మొన్న కవిత అరెస్ట్ తర్వాత మతి భ్రమించిందా, లేకుంటే కవితలాగా కవితకు మొన్న వారు కవితను కలవడానికి వెళ్ళారట. అక్కడ వెళ్ళినప్పుడు కవిత చెప్పిందంట, అన్న ఎండాకాలం చాలా బాధగా ఉందన్న, ఫ్యాన్ కూడా ఇస్తలేరు ఇక్కడ అంటే, అరే రేపు అరెస్ట్ ఎట్టని అవుతాడినా, ఎందుకంటే వారి మీద ఉన్నటువంటి ఎన్నో ఆరోపణలు, వారు మొదటి ముద్దాయిగా ఉన్నారు, ఖచ్చితంగా అతి త్వరలో అరెస్ట్ కాబోతున్నారు, మళ్ళీ అదే జైలుకి పోతే మళ్ళీ అదే తిప్పలు ఆయన కూడా తప్పవు కదా, దానికన్నా ఇక్కడ ఎర్రగడ్డ బెటరు, ఎర్రగడ్డకు పోతే కనీసం పంకన్న ఫ్యాన్ అని ఉంటుందన్న ఆలోచనతోటి ఈరోజు మతి స్థిమితం లేనట్టుగా యాక్టింగ్ చేస్తున్నట్టుగా నేను భావిస్తున్నా.
బీజేపీ మిగతా పార్టీలపై బలప్రయోగం చేస్తోందా? లొంగిన వాళ్లకు ఒక ట్రీట్మెంట్, లొంగని వాళ్లకు ఒక ట్రీట్మెంట్ ఇస్తోందా? బీజేపీ గుర్తు వాషింగ్ మిషన్కి మారిందా?
తెలంగాణలో కొరుకుడు పడని కొయ్య ఎవరు? కేసీఆర్. కాబట్టి ఏం చేయాలి? బెదిరించాలి. బెదిరించాలంటే ఏం చేయాలి? ఆయన కూతురుని తీసుకెళ్ళి జైల్లో పెట్టాలి. వాళ్ళ ఉద్దేశం ఏంటి ఈరోజు? దేశంలో ఉంటే మా జేబులో ఉండాలి, లేదా జైల్లో ఉండాలి, అంతే. ఉంటే మా జేబులో ఉండు, వాషింగ్ మెషిన్లో పెడతాం, బయటికి తీసుకొస్తాం, పునీతుడు అంటాం. నేను అడుగుతా ఉన్నా, ఇందులో మా సీఎం రమేష్ గారి ఫోటో కూడా ఉంది. ఏమైంది సీఎం రమేష్ మీద ఈడీ కేసు? ఏమైంది సుజనా చౌదరి మీద కేసు? ఏమైంది హిమంత బిశ్వాస్ శర్మ మీద కేసు? ఎందుకు పోయినాయి? ఎందుకు వాళ్ళ గురించి మాట్లాడరు?
కాంగ్రెస్ పార్టీలో ఉండి అవినీతి పరులైనటువంటి నాయకులను తెలంగాణ ఉద్యమ సమయంలో కట్టెబట్టుకొని ఎంబడిపడి జై తెలంగాణ అంటే ఒళ్ళు బలగొడతామని చెప్పినటువంటి నాయకులను బీఆర్ఎస్ పార్టీలా తెలంగాణ ప్రభుత్వంలో చేర్చుకొని మంత్రి పదవులు ఇచ్చినటువంటి వ్యక్తి కేటీఆర్ గారు, వాళ్ళ నాయన కేసీఆర్ గారు. ఇవాళ వాళ్ళు వాషింగ్ మిషన్ల గురించి, వాషింగ్ పౌడర్ల గురించి మాట్లాడితే జనం నవ్వుతారు.
కాంగ్రెస్ బీజేపీ రెండూ ఒక్కటే, తెలంగాణలో కలిసే కొట్లాడుతున్నాయి అంటూ అభ్యర్థుల ఎంపికను సాక్ష్యంగా చూపుతారు కేటీఆర్. ఇదొక పిచ్చి ప్రేలాపన అనేది బీజేపీ కౌంటర్.
అసలు రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ పార్టీలో ఉన్నారా, మోడీ పార్టీలో ఉన్నారా? ఏం జరుగుతుంది అసలు ఈ రాష్ట్రంలో? నేను ఇప్పటికి పదిహేను సార్లు అన్నాను, ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డి గారు జంప్ అవుతారు బీజేపీలోకి. ఆయన అన్ని అడ్డమైన విషయాలు అన్నిటి మీద మాట్లాడతాడు, ప్రతి దాని మీద స్పందిస్తాడు, నెక్కర్లు అంటాడు, చెడ్డీలు అంటాడు, అన్ని అంటాడు. కానీ నువ్వు ఉంటావా కాంగ్రెస్లో పోతావా అంటే మాత్రం ఉలుకులేదు పలుకులేదు. ఎందుకు?
ఇది అర్థరహితమైనటువంటి ఆరోపణ. ఆడలేక మధ్యలో ఓడినట్టు ఏం చెప్పాలనో తెలియక కాంగ్రెస్ బీజేపీ ఒకటని చెప్పేటువంటి ప్రయత్నం. బీఆర్ఎస్ని ఎందుకు ఓడగొట్టిరో జనం చెప్పుకోండి, మీరు చేసిన పాపాలని కడుక్కోండి. అవి చెప్పుకోవడం చేతగాక కాంగ్రెస్ బీజేపీ ఒకటంటే జనం నమ్మరు.
ఎవరు తెలివి తక్కువ వాళ్ళు? ఆంధ్రా వాళ్ళ, తెలంగాణ వాళ్ళ? ఇదో కొత్త పంచాయతీ. కేటీఆర్ అన్నదేంటి? దానికి బీజేపీ వాళ్ల కౌంటరేంటి?
ఇవాళ రెండు రాష్ట్రాలు బాగుండాలి, తెలంగాణ బాగుండాలి, ఆంధ్ర బాగుండాలి, అందరూ బాగుండాలని కోరుకుంటాను. కాబట్టి అక్కడ రాజకీయాల్లో అక్కడ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, ఆంధ్ర ప్రజలు మాకంటే తెలంగాణ ప్రజల కంటే చాలా తెలివైన వాళ్ళు, చైతన్యవంతులు. కాబట్టి తప్పకుండా వాళ్ళు సరైన నిర్ణయం తీసుకుంటారు.
ఇవాళ తెలంగాణ ప్రజల్ని మీరు తెలివి తక్కువ వాళ్ళు అంటున్నారు. మీకు మొన్న హైదరాబాద్లో సీట్లు వచ్చినాయి కాబట్టి, హైదరాబాద్లో ఓట్లు ఉన్నటువంటి ఆంధ్ర వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇవాళ ఆంధ్ర ప్రాంతం వాళ్ళు తెలివైనటువంటి వాళ్ళ లెక్క మీకు కనిపిస్తున్నారు కదా. మేము ఒక్కటే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, ఆంధ్ర ప్రజల పట్ల మాకేం ద్వేషం లేదు, కానీ మీరు ఎవరైతే తెలివైనటువంటి వాళ్ళని అనుకుంటున్నారో అదే ఆంధ్రకు మూటా ముల్లే సదురుకొని మీరు, మీ నాయన, మీ బావ అందరు ఓన్రి, మీ చెల్లెట్లైనా తీహార్కు పోయింది కాబట్టి మీకు అక్కడ గ్రాండ్ welcome చేస్తారు. మీరు వెళ్ళి మీరు ఎవరైతే తెలివైనటువంటి వాళ్ళు అనుకుంటున్నారో అక్కడే వెళ్ళి ఉండాలని చెప్పి కేటీఆర్ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఢిల్లీ లిక్కర్ కేసు ఏడాదిన్నరగా దర్యాప్తు జరుగుతున్నా ఎమ్మెల్సీ కవిత అరెస్ట్ ఎన్నికలకు ముందే ఎందుకు జరిగింది? మోదీ ఎలక్షన్ ఇంజనీరింగ్లో ఇది ఒక భాగమా?
మొదలు లీకుల రూపంలో మార్చ్ రెండు వేల ఇరవై మూడు దాకా టైంపాస్ చేశారు, ఇట్లా అట్లా అని. ఇరవై మూడులో కవిత గారిని విచారణకు పిలిపించారు, సాక్షిగా పిలిచారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు సంవత్సరం పైచిలుకు కాలంలో కవిత గారిని సిబిఐ క్వశ్చన్ చేసింది, అదేవిధంగా ఈడీ క్వశ్చన్ చేసింది, ఇల్లు మీద రైడ్లు చేశారు. మొత్తం ఆమెకు సంబంధించిన వాళ్ళందరినీ కూడా అందరినీ పిలిచారు, ఒక్కరిని కాకుండా. ఇప్పుడు నిజంగానే ఈడీ దగ్గర కవిత తప్పు చేసిన ఆధారం ఉంటే ఎందుకు ట్రయల్ స్టార్ట్ చేయట్లేదు? ఎందుకు ఈ డైలీ సీరియల్ లాగా డ్రామా ఆడుతున్నారు? ఎందుకు ఎలక్షన్ల ముందే అరెస్ట్ చేయాల్సిన అగత్యం వచ్చింది? ఎందుకు రెండు సంవత్సరాలు పడుతుందో కేసుకి?
మీరు ఒకటి అర్థం చేసుకోండి, ఈ దేశంలో ఒక ఈ కేసే రెండు సంవత్సరాలు పట్టిందా? బీజేపీ వాళ్ళు ఉన్న కేసులకు రెండు సంవత్సరాలు పడతలేదా? కాబట్టి సమయం పట్టడం ఏదైతుందో ఈడ ఇది కేవలం బీఆర్ఎస్ నాయకుల కోసం పడతలేదు. ఇంకొకటి, ఇన్వెస్టిగేషన్ చేసేటోళ్ళు ఎన్నికలు వచ్చింది కాబట్టి బంద్ చేయాలా, పండుగ వచ్చింది కాబట్టి బంద్ చేయాలా, రంజాన్ వచ్చింది కాబట్టి బంద్ చేయాలా, ఏంది ఇది? వాళ్ళు నడిపేది వాళ్ళు నడుపుతున్నారు. ఇన్వెస్టిగేషన్ చేసేటోళ్ళు క్రిమినల్ని పట్టుకునేటోళ్ళు, ఒక ఫైనాన్షియల్ స్కామ్ను పట్టుకుంటోళ్ళు, పండుగ వచ్చింది కాబట్టి పట్టుకోవద్దు, ఎన్నికలు వచ్చింది కాబట్టి పట్టుకోవద్దు అంటే ఏంటిది? మూడు వందల అరవై రోజుల్లో ఒక వంద రోజులే పట్టుకోవాలనా?
కల్వకుంట్లలో వాళ్ళని బాగా ఊహించుకుంటారండి వాళ్ళకి వాళ్ళు. కవిత అన్నది స్మాల్, వెరీ స్మాల్ థింగ్. ఇది ఐదు వందల నలభై మూడు స్థానాలకి జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికలు, దేశ భవిష్యత్తు కోసం జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికలు. ముఖ్యమంత్రులే లోపల ఉన్నారు. కవిత గారు ఎప్పుడో రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయింది, ఒక పూర్వ ముఖ్యమంత్రి కూతురు. వీళ్ళు వీళ్ళు ఎక్కువ ఊహించుకుంటారండి. నరేంద్ర మోడీ గారికి వీళ్ళ గురించి ఆలోచించే టైం ఉంటుందని కూడా నేను అనుకోను.